వెల్కమ్ టు టీవీ తెలుగు న్యూస్ పలమినేరులో శివకుమార్ను హత్య చేసిన నిందితుడు అరెస్టు పలమినేరు మున్సిపాలిటీ పరిధిలో ఈ నెల పదమూడు ఒకటి ఇరవై ఐదున జరిగిన హత్య దళితుడు శివకుమారును పలమినేరు పట్టణానికి చెందిన సమీర్ అనే వ్యక్తి అతి దారుణంగా కిరాతంగా హతమార్చారు ఈ విషయంపై శివకుమార్ దళితుడు కావడంతో దళిత సంఘ నాయకులు ప్రజా సంఘ నాయకులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు నిందితులపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి నిందితుని తీవ్రంగా శిక్షించాలని డిమాండ్ చేశారు అలాగే బాధిత కుటుంబాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలని ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించి దళితుల కుటుంబానికి మేలు జరగేలా చూడాలని వారు ఆందోళన బాటపడ్డారు అధికారులను నిలదీశారు ఈ నేపథ్యంలో ఎట్టకేలకు దళిత శివకుమారును హత్య చేసిన కేసులో నిందితుడైన సమీర్ను డిఎస్పి ప్రభాకర్ సిఐ నరసింహరాజు ఇన్స్పెక్టర్ స్వర్ణతేజ సిబ్బంది కలిసి కేసును ఛేధించి నిందితుని అరెస్టు చేసి జైలుకు పంపినట్లు తెలిపారు మరిన్ని వివరాలు అట్లాగే ఇతను ముద్దాయి హత్యకు ఉపయోగించిన స్కూటర్ని కానీ తర్వాత అతను ఆ సందర్భంలో చేసుకునే బట్టలు కానీ సీజ్ చేయడం జరిగింది ఆ బట్టలు మీద కూడా రక్త ప్రకటనలు ఉన్నాయి ఆ రక్తం పరక ఎవరు కూడా ఎఫ్ఎస్ఆర్ పంపిస్తాము ఇచ్చేస్తాము ముద్దాయికి సంబంధించిన ఫోన్ కూడా ఈ ముద్దాయి దగ్గర చిక్కింది కేసు అన్ని రకంగా దయాలు చేస్తున్నాము తొద్ధపతి ముందుకు పోతాం సార్ లేదు ఇప్పుడు దాకా మాకున్న ఎవిడెన్స్ ప్రకారం టెక్నికల్ ఎవిడెన్స్ ప్రకారం విడుదల స్కూటర్లో పోవడం కూడా వీడియోస్ ఉన్నాయి వీడియో కలిసిపోవడం వీడియోస్ ఉన్నాయి వీడితో మాట్లాడుకోవడం ఇది ఉన్నాయి అన్ని రకాల టెక్నికల్ ఫిజికల్ ఎవిడెన్సెస్ సార్ ఒకటే ఉన్నది కూడా హుషారాని అనేప్పుడు లేదు వాళ్ళతో కొంచెం వరకు యాక్టివిటీ ఉందని ఒక అభియోగం ఇది తప్ప ఆమె భర్తను చెప్పడంలో ఆమె ప్రమేయం లేదు ఏ దళివుడు కాబట్టి ఎస్సీ కూడా అభివృద్ధి అవుతుంది సార్ వీళ్ళ అక్రమ సంబంధం పిల్లలు కాకముందు లేకపోతే ఈ మధ్యలో మధ్య లేకపోతే ఆరు నెలలు ఉండేసి కంప్లైంట్ ఆరు నెలలు ఉంటే ఇంతమంది పరిచయం అయింది ఎయిట్ మంత్స్ బ్యాక్ ఆమె హోటల్లో వర్క్ చేయడానికి పోయింది సిక్స్ మంత్స్ బ్యాక్ ఉంటే డెవలప్ అని చెప్పేసి కేసు బ్రూవ్ అయితే ఆరోజీ గురించి కోర్టు మీద కోర్టు మీద డిసైడ్ అన్ని రకాలుగా ఉంటుంది మాక్సిమం పనిష్మెంట్ సెక్షన్స్ ఉంది అది కేసులు ఇస్తుంది ఈ మంత్ పదమూడు ఒకటి ఇరవై ఎనభైతో తారీఖున ఈ పెట్రోల్ బంక్ వెనక ఉన్న ప్లేస్లో శివకుమార్ అనే వ్యక్తి ఒక దళిత వగా వ్యక్తి మడల కాబడినాడు ఆ విషయమైన కేసు ఎలా చేసినాము ఆ హత్యకు కాలు అయినా సెమీర్ ఈరోజు ఉదయం పది గంటలప్పుడు బంగాపాలెం మొగ్లి గార్డ దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో శివకుమార్ అనే భార్య వ్యక్తి భార్య ఉషారాణితో ఈ ముద్దాయికి ఉన్న అక్రమ సంబంధం బయటపడడం వల్ల శివకుమార్ బాగా అబ్జెక్ట్ చెప్పి భార్యను కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఈ ముద్దాయి ఆమెను వన్ వీక్ లాస్ట్ డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి డిసెంబర్ ట్వంటీ వరకు బయటకు పిలిచిపోయాడు అంతా వచ్చిన తర్వాత శివకుమార్ వెళ్ళి వాళ్ళ బాగా చెప్పి మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం కలిసి ఉందాము వాళ్ళ చూద్దాము మన ఇద్దరు ఇక్కడ పోతే పిల్లల భవిష్యత్తు పాడైపోతుందని చెప్తే వాళ్ళ ఇద్దరు కలిసి అయిపోతే తను ఆ అమ్మతో ఆ కంసం కొనసాగితే నేను శివకుమార్ ఉండే అనే ఉద్దేశంతో శివకుమార్ని పిలిపించి శివకుమార్ని బాగా తాపించి మధ్య మధ్యలో పైన బండరాయితో వేసి కలిపి వేయడం జరిగింది ఈరోజు అతను కన్ఫ్యూజ్ చేయడం జరిగింది అట్లాగే ఇతను ముద్దాయి హత్యకు ఉపయోగించిన స్కూటర్ని కానీ తర్వాత అతను హత్య అత్యవసరపడిన బట్టన్ కానీ సీజ్ చేయడం జరిగింది ఆ మీద కూడా రక్తంబరలు ఉన్నాయి ఆ రక్త పరకులు ఎవరిని కూడా ఎఫ్ఎస్ఆర్ పంపిస్తామని ఇచ్చేస్తాము ముద్దాయికి సంబంధించిన ఫోన్ కూడా ఈ ముద్దాయి దగ్గర చిక్కింది కేసు అన్ని రకాలుగా జరగాల్చి వస్తున్నాము తదుపరి దీని రకంగా ముందుకు పోతాం సార్ లేదు ఇప్పుడు దాకా మాకున్న ఎవిడెన్స్ ప్రకారం టెక్నికల్ ఎవిడెన్స్ ప్రకారం విడుదల స్కూటర్లో పోవడం కూడా వీడియోస్ ఉన్నాయి విడుదల కలిసిపోవడం వీడియోస్ ఉన్నాయి విడుదల మాట్లాడుకోవడం ఇది ఉన్నాయి అన్ని రకాల టెక్నికల్ ఫిజికల్ ఎవిడెన్సెస్ పరిశీలించడాము ఒక్కడే ఉన్నాయి దీని దాంట్లో ఉండేది సార్ హుషారాన్ని కూడా కేసు హుషారా అనేది నాలెడ్జ్ లేదు వాళ్ళతో కొద్దివరకు వరకు ఇల్లీగల్ యాక్టివిటీ ఉందని ఒక అభియోగం ఇది తప్ప ఆమె భర్తను చంపడంలో ఆమె ప్రమేయం ఏమి లేదు మడర్ కేసు పక్క మటర్ కేసు ఎస్సీ దళితీవుడు కాబట్టి ఎస్సీ స్టాక్ కూడా అభివృద్ధి అవుతుంది సార్ వీళ్ళ సంబంధం పిల్లలు కాకముందు ఆరు నెలలు ఉంటే అని చెప్పి కంప్లైంట్ ఆరు నెలలు ఉంటే ఇంతమంది పరిచయండి ఎయిట్ మంత్స్ బ్యాక్ ఆమె హోటల్లో వర్క్ చేయడానికి పోయింది సిక్స్ మంత్స్ బ్యాక్ ఉంటే డెవలప్ అయ్యింది అని చెప్పేసి కేసు గురించి కోర్టు డిసైడ్ అన్ని రకాలుగా ఉంటుంది కేసు ఏ వ్యక్తులు ఏ గ్రూప్ లో రెండు మీద మంచి పద్దేది కాదు ఎక్కడైతే బాబాగుంటావు కలెక్టర్ కలెక్టర్ కాదు రెవెన్యూ మీద వచ్చి మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం చేసుకుంటే ఉంటుంది ఏదైనా సమస్య పరిగణి వస్తే ండి పరిష్కార ప్రయత్నం చేస్తాము కాబట్టి రోడ్ల మీద ఎక్కడ పరిష్కారం ఎక్కువ ఏదో చూడొద్దండి వచ్చి ముందుగా వచ్చి ఆఫీసులతో మాట్లాడడం వల్ల కరెక్ట్ పరిష్కారం మంచిగా వేదికపోతారు